ఢిల్లీలోని చరిత్రాత్మక రెడ్ ఫోర్ట్ సమీపంలో ఒక భయంకరమైన పేలుడు సంభవించింది. అతి కొద్ది క్షణాల్లోనే దేశమంతా హై అలర్ట్ ప్రకటించారు. అసలు ఈ బాంబ్ బ్లాస్ట్ ఎలా జరిగింది? దీనికి మొన్న రీసెంట్గా హర్యానాలో పట్టుకున్న టెర్రరిస్ట్ గ్రూప్కి ఏవైనా సంబంధం ఉందా? ఇంకా రానున్న రోజుల్లో ఇండియాలో ఇలాంటి బ్లాస్ట్లు జరిగే అవకాశం ఉందా? అన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వివరాల్లోకి వెళ్తే, నవంబర్ 10, 2025 భారత్ రాజధాని ఢిల్లీలో సాయంత్రం 6:45 Red Fort metro station gate number దగ్గర ఈ బ్లాస్ట్ జరిగింది. ఇక్కడ ఒక తెల్ల రంగు హ్యూండాయ్ కార్ని పార్క్ చేసి ఉంచారట. ఆ సమయంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉండడంతో వందలాది మంది రాకపోకలు జరుగుతున్నాయి. ఒక్కసారిగా ఆ కారు నుంచి భారీ శబ్దం వినిపించింది. అగ్ని జ్వాలలు ఆకాశానికి ఎగసిపడ్డాయి. సాక్షులు చెప్పిన దాని ప్రకారం చెవులు మోగేలా పెద్ద శబ్దం విన్నామని, చుట్టుపక్కల వాహనాల గ్లాసులు విరిగిపడి ఉన్నాయని, ప్రజలు పరుగులు పెట్టడం చూశామని చెప్తున్నారు. పేలుడు తీవ్రత ఎంత భయంకరంగా ఉంది అంటే దాదాపు 8 మంది అక్కడికక్కడే మృతి చెందారు. మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. 15 మంది వరకు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. గాయపడిన వారిలో ఒకరు మెట్రో సెక్యూరిటీ గార్డ్ కాగా లోకల్స్ ఇంకా పర్యాటకులు కూడా ఉన్నారని సమాచారం. లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ ఆసుపత్రి, ఎయిమ్స్ ట్రామా సెంటర్లో బాధితులను చేర్చారు. పేలుడు తర్వాత మంటలు సుమారు 20 నిమిషాల పాటు ఎగిసి పడుతూనే ఉన్నాయట. ఫైర్ సిబ్బంది 5 వాహనాలతో మంటల్ని అదుపు చేసే ప్రయత్నం చేశారు. రెడ్ ఫోర్ట్ చుట్టుపక్కల ప్రాంతాల్ని పోలీసులు వెంటనే ఖాళీ చేయించారు. మెట్రో రైల్ సేవలు కూడా తాత్కాలికంగా నిలిపివేశారు. ఫోరెన్సిక్ టీం సంఘటన స్థలానికి వచ్చి పేలుడు పదార్థాల శకలాలను సేకరించి ఫోరెన్సిక్ ల్యాబ్కి తీసుకువెళ్లారు. ఢిల్లీ పోలీసులు వెంటనే దర్యాప్తు అయితే ప్రారంభించారు. ఎన్ఐఏ మరియు ఢిల్లీ స్పెషల్ సెల్స్ కూడా చేరాయి. పోలీసుల ప్రకారం ఈ కారులో RDX లేదా పెంట్ వంటి అధిక శక్తిగల పేలుడు పదార్థాలు ఉన్నాయని అనుమానిస్తున్నారు. కారు సోహాన్ లాల్ సింగ్ అనే వ్యక్తి పేరు మీద రిజిస్టర్ అయి ఉంది. కానీ అతను ఆ రోజు అక్కడ లేదని చెప్తున్నాడు. అందువల్ల ఇది ఒక దొంగ నెంబర్ ప్లేట్ వాడిన వాహనం కావచ్చని అధికారులు భావిస్తున్నారు. ఈ బ్లాస్ట్కి టెర్రరిస్ట్ లింక్ ఉందా అంటే, గత వారం ఫరీదాబాద్లో పట్టుబడిన ఉగ్రవాద మాడ్యూల్ నుంచి కొన్ని పత్రాలు, కార్ బ్లూ ప్రింట్స్ మరియు GPS location maps దొరికాయట. అందులో ఒక ప్లేస్ రెడ్ ఫోర్ట్ జోన్ కూడా గుర్తించినట్టుగా సమాచారం. దీని ఆధారంగా పోలీసులు ఈ ఘటన ఒక ముందస్తు పథకం ప్రకారం జరిగిన టెర్రరిస్ట్ దాడి అని అనుమానిస్తున్నారు. అసలు ఫరీదాబాద్లో ఏం జరిగింది? హర్యానాలోని ఫరీదాబాద్ నగరంలో ఇటీవల పోలీసులు ఒక పెద్ద ఆపరేషన్ చేశారు. ఒక ఇంట్లో వేల కిలోల పేలుడు పదార్థాలు, టైమర్లు, వైర్లు, గన్స్ మరియు బాంబు తయారీ పరికరాల్ని స్వాధీనం చేసుకున్నారు. ఆ ఆపరేషన్లో మొత్తం 2900 కిలోల పేలుడు పదార్థం స్వాధీనం అయిందట.
ఇది చాలా పెద్ద పరిమాణం. ఈ మొత్తంతో ఒకేసారి అనేక చోట్ల పేలుళ్లు సృష్టించవచ్చని అధికారులు చెప్తున్నారు. అసలు ఈ మాడ్యూల్ వెనక ఎవరు ఉన్నారు అంటే పోలీసులు చెప్పిన దాని ప్రకారం ఈ మాడ్యూల్ వెనక స్టూడెంట్స్ ఉన్నారట. అలాగే ఒక డాక్టర్, మరికొందరు ఇంజనీర్లు మరియు విద్యార్థులు ఈ గ్రూప్లో ఉన్నారని చెప్తున్నారు. ఇది సాధారణ ఉగ్రవాద గ్రూప్ అయితే కాదు. అందుకే దీనిని వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్ అని పిలుస్తున్నారు. అంటే బయటికి సాధారణ ఉద్యోగుల్లా కనిపిస్తారు, కానీ లోపల టెర్రర్ ప్లాన్లు చేస్తున్నారన్నమాట. ఢిల్లీ దర్యాప్తు అధికారులు చెప్పిన దాని ప్రకారం ఫరీదాబాద్లో ఉన్న ఈ టెర్రర్ మాడ్యూల్ వాళ్లే ఢిల్లీ రెడ్ ఫోర్ట్ దగ్గర పేలుడు జరిపిన కారుకి పేలుడు పదార్థం సరఫరా చేశారని అనుమానిస్తున్నారు. ఒక డాక్టర్ కారు ఈ ఘటనలో వాడినట్టు సీసీటీవీ ఫుటేజ్లో కనబడుతుంది. ఆ వ్యక్తి ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. పోలీసులు వెతికే పనిలో ఉన్నారట. ఇంకా సాక్ష్యాలు, క్లూస్ విషయానికి వస్తే సీసీటీవీ ఫుటేజ్లో పేలుడు సంభవించడానికి 15 నిమిషాల ముందు ఒక వ్యక్తి ఆ కారుని ఆపి వెళ్ళినట్టుగా కనిపిస్తుంది. అతడు హుడీ వేసుకున్న వ్యక్తి, ముఖం అయితే కనిపించట్లేదు. పోలీసులు, అధికారులు ఈ వీడియోని నేషనల్ డేటాబేస్తో సరిపోల్చి గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. పేలుడు పదార్థాల ప్యాకింగ్ పై పాకిస్తాన్లో తయారైన లేబుల్ ఉన్నట్టుగా కూడా ఒక ప్రాథమిక నివేదిక చెప్తుంది. ఇంకా ప్రభుత్వం ఎలా స్పందించిందంటే ఢిల్లీ ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టర్ మరియు ప్రధాని వెంటనే సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రధాని ట్వీట్ చేస్తూ రెడ్ ఫోర్ట్ పేలుడు ఘటన దురదృష్టకరం, బాధిత కుటుంబాలకి మన సానుభూతి, బాధ్యులపై కఠిన చర్యలు తప్పవు అని చెప్పారు. భారత్ సైన్యం మరియు ఇంటెలిజెన్స్ సంస్థలు దేశవ్యాప్తంగా హై అలర్ట్ని ప్రకటించారు. ముఖ్యంగా రైల్వే స్టేషన్లు, ఎయిర్పోర్ట్లు, టూరిస్ట్ ప్రాంతాల్లో సెక్యూరిటీని పెంచారు. ఇంకా ప్రజల్లో భయం. పేలుడు తర్వాత ఢిల్లీ ప్రజలు సోషల్ మీడియాలో తమ ఆవేదనని వ్యక్తం చేయడం మొదలుపెట్టారు. రెడ్ ఫోర్ట్ లాంటి సురక్షిత ప్రదేశాల్లో ఇలాంటి దాడి అంటే ఇంకా మనం ఎక్కడ సేఫ్ అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రజల్లో గందరగోళం అయితే నెలకొంది. రాత్రంతా పోలీసులు పహారా కాస్తూనే ఉన్నారు. రెడ్ ఫోర్ట్ పేలుడు ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి ప్రజలు మరియు రాజకీయ నాయకులు శ్రద్ధాంజలి కట్టించారు. ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి సంఘటనలు జరుగుతాయా అంటే ఇది కానీ టెర్రరిస్ట్ అటాక్ అయితే మన ఇండియా వాళ్ళు చేతులు ముడుచుకొని అయితే కూర్చోరు, ఒక్కొక్కరికి పగలు తీస్తారు. అలాగే సెక్యూరిటీ విభాగాలు కూడా అన్ని చోట్ల బలపరుస్తున్నారు. ఇలాంటి సంఘటనలు ఇక మీదట జరగకూడదని ఆశిస్తూ ఇక సెలవు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.